నాటు సారా స్థావరాలపై పోలీసుల దాడులు. భారీగా నాటుసారా ధ్వంసం. కర్నూలు పట్టణంలోని బంగారుపేటలోని నాటుసారా స్థావరాలపై విస్తృతంగా దాడులు. జిల్లా S P G Krishnakanth I P S cordon search ఆపరేషన్లో భాగంగా పట్టుబడిన నాటుసారా.
రానున్న ఎన్నికల నేపథ్యంలో విస్తృతంగా దాడులు. జిల్లాలో ఎక్కడైనా నాటుసారా మద్యం అక్రమ రవాణా జరుగుతుంటే ప్రజలు హండ్రెడ్కి డయల్ స్థానిక పోలీసులకు సమాచారం అందించండి. శనివారం జిల్లా ఎస్పీ జి కృష్ణకాంత్ ఐపీఎస్ ఆదేశాల మేరకు కర్నూలు సబ్ డివిజన్ డీఎస్పీ విజయశేఖర్ ఆధ్వర్యంలో కర్నూలు రెండవ పట్టణ పోలీసులు కర్నూలు బంగారుపేటలో నాటు స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ దాడుల్లో పంతొమ్మిది వందల లీటర్ల నాటుసారా ఊటా బెల్లం ధ్వంసం చేసి రెండు వందల యాభై లీటర్ల నాటుసారాను స్వాధీనం చేసుకున్నారు. ఈ దాడుల్లో Kurnool two town C I Imtiaz Basha, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్నీ వస్తాయి పెట్టి కాదు కొడితే అన్నీ పడిపోతాయి. అది ఫోటో బాగుంటుంది.
సార్ మనిషి కూడా రండి.
బిందెలు ఇక్కడ పెడితే పనికొస్తాయి అన్ని. ఇక మనం చేసుకపోతున్నాం కదా, ఎందుకు పొడసడం కొట్టడం దాంట్లోని?
అవన్నీ ఇళ్ళల్లోకి పోవాలంట, ఇంట్లోకి పోవాలా?
ఆ? అవు సల్లయి అట్ట సల్లి దాంట్లోకి తీసుకుపోతే అయిపోయా సార్.
వేస్తారులే, వేస్తాం వేస్తాం.
వీట పగల కొట్టాల్సిన అవసరం ఏముంది? ఇక అవి ఇంకా సగం సగం అట్లే ఉన్నాయి. మొత్తం ఇట్లా గుమ్మరిచ్చి దాంట్లో వాడేస్తే.